హాయ్ అండి, ఈరోజు మేము మా మరదల వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇదిగో మా బ్యాచ్ అంతా. ఏ, వేరు చూడు. అదిగో అమ్మాయి మా మరదలు. హాయ్ చెప్పు మేరీ. ఆ అమ్మాయి రోజు చూస్తుంది వీడియోలు. ఇదిగోండి మా అక్క వాళ్ళు ఇద్దరు, మా చిన్న అక్క, ఇదిగో మా పెద్ద అక్క, ఇదిగో మా బావ, ఇంకొక బావ ఏడు వెళ్ళిపోయింది.
బావంటే ఏ బావ?
పెద్ద బావ, చిన్న బావ. ఇదిగో మళ్ళీ మీకు ఫుల్ వీడియో మేము తర్వాత వంటలు అవి చూపించేటప్పుడు చేసేటప్పుడు చూపిస్తాం చూడండి. సరే హాయ్ చెప్పు.
వాన పడట్లే? హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు.
మా తమ్ముడు హాయ్ ఎవరు లేరు. ఇదిగోండి మా పెద్ద బావ. హాయ్ చెప్పు. ఏ, ఇదిగో చూడండి. ఇదిగోండి మా బావ సిగ్గంట చూడు. ఇదిగో. ఇదిగో మా అక్క. ఇదిగో ఇలా ఆయన. వాడు భలే చదువుతాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము అందరం కూర్చొని హాయ్ చెప్పాం కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా వచ్చేసి వంట కార్యక్రమం అయితే మొదలు పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో చికెన్ అయితే ఇంకా మా అక్క మా అమ్మ కలిసి అయితే కడుగుతున్నారు ఫ్రెండ్స్. శుభ్రంగా కడిగినాక ఇంకా కూర అయితే మేము చేయాలి ఫ్రెండ్స్. అక్క అమ్మ కలిసి చేస్తుంటే మేమైతే వీడియో తీస్తున్నాం చూడండి. చూడు, ఈ విధంగా అయితే శుభ్రంగా చికెన్ అయితే కడిగి పెట్టింది అక్క. వీడియో తీస్తున్నానని చూస్తుంది ఫ్రెండ్స్. తీయొద్దు అంటుంది. తీయొద్దు అంటే ఏం కాదు లెక్క చెయ్యి అంటే ఇంకా కాబట్టి చూడండి, ఈ విధంగా అయితే శుభ్రంగా అయితే చికెన్ అయితే కడిగి పెట్టారు ఫ్రెండ్స్.
అయిపోయింది.
చూడ, హాయ్ చెప్పు అక్క అంటే హాయ్ చెప్తుంది, హాయ్ ఫ్రెండ్స్ అంటుంది.
హాయ్ చెప్పు. ఎట్టాను చెయ్యి తర్వాత. ఇంకా
చూడు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం చికెన్ కడిగి పెట్టి టమాటా అన్నీ అయితే కట్ చేసి పెట్టినాం. ఇది ఈ విధంగా నూనె అయితే ఒక పెద్ద డాకా తీసుకుని అందులో నూనె అయితే వేసుకున్నాం, సరిపడా నూనె వేసుకున్నాం. నూనె వేడైనాక పచ్చిమిరపకాయ, నూనె వేడైనాక అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసినాం. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని బాగా వేగుతున్నాయి. వేగిన తర్వాత అలాగే కొన్ని పచ్చిమిరకాయలు అయితే వేసాం. చూడండి, ఈ విధంగా పచ్చిమిరకాయలు కూడా వేసి బాగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా మూత పెట్టి పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అయితే మగ్గి అయిపోయాయి. మగ్గిన తర్వాత కరివేపాకు అయితే వేసిండ్రు. చూడండి, మా అమ్మ ఒక్కొక్కటి వేస్తుంటే మా అక్క అయితే కళ్ళు తిప్పుతూ ఉంది. చూడండి, తాలింపు గింజలు కొన్ని వేసింది. ఎందుకంటే మాటుకు మూత పెట్టేది ఫ్రెండ్స్, బయట అయితే వర్షం అయితే పడుతుంది, సన్న సన్న చిటికలు కూడా అందులో పడుతున్నాయి, అందుకని మూత అయితే పెట్టేసింది. చూడు, ఈ విధంగా ఈ విధంగా అయితే మొత్తం అనేది చూడండి వేగాయి. వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే చూడండి మనకు చికెన్కి ఎంత సరిపడుతుందో సరిపోద్దో అంత అయితే ఇందులో వేసింది చూడండి. చికెన్కి సరిపడా అల్లం పేస్ట్ అయితే వేసింది అమ్మాయి, మా పాప, మా అక్క కూతురు ఫ్రెండ్స్. చూడే అమ్మాయి, మా అక్క కూతురు పక్కకి వెళ్ళమ్మని పక్కకు పంపించాను. ఇది అందులో అల్లం పేస్ట్ బాగా మగ్గినాక, అల్లం పేస్ట్ బాగా పచ్చివాసన పోయినాక టమాటాలు వేసి టమాటాలు కూడా బాగా ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఉడకబెట్టినాక చూడండి ఈ విధంగా మగ్గిపోయినాయి. ఇందులోనే కారం అయితే వేసుకుంటారు ఫ్రెండ్స్. కారం అయితే తగినంత అయితే వేసుకోవాలి, మనకు చికెన్కి ఎంత కావాలో అంత అయితే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే కారం అయితే వేసుకుంటూ చూడండి చూడండి కారం అయితే వేసుకున్నారు, బాగా కలిదిప్పుతున్నారు. చూడండి ఈ విధంగా అయితే కారం వేసిండ్రు ఫ్రెండ్స్. వేసి ఉప్పు అవి చూసి చూడండి, ఉప్పు చూసి ఇంకా ఇందులోనే చికెన్ అయితే వేస్తుండ్రు, కడిగి పెట్టిన చికెన్. చూడండి ఆ గంటతో అయితే అస్సలు తిరగట్లేదు ఫ్రెండ్, అందుకని మా అమ్మ అయితే తెడ్డుతో అయితే ఇలా తిప్పుతుంది ఫ్రెండ్, మసాలా అంతా దానికి పట్టాలని. అందులోనే ఇక కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసారు ఫ్రెండ్స్ మసాలాని. అది ముందైతే నేను తీయలేదు. కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా చికెన్ అయితే మగ్గిస్తారు ఫ్రెండ్. ఒక 10 నిమిషాలు మగ్గినాక ఇందులోనే కొంచెం వాటర్ అయితే పోస్తారు. మనకు షారు కావాలి కదా చికెన్ అనేది. మా అబ్బాయి మా అక్క అందరు అక్కడే కూర్చొని చూస్తున్నారు చూడండి. చూడండి చికెన్కి సరిపడా నీళ్ళు అయితే పోసారు ఫ్రెండ్స్. పోసి ఇంకొంచెం చికెన్ మునిగేమైనా అయితే నీళ్ళు అయితే పోసారు. ఇంకా చికెన్ ఉడికేరకు షారు అనేది గట్టి పడుతుందని చూడు ఈ విధంగా అయితే నీళ్ళు అయితే పోసి కలిదిప్పేస్తున్నారు. కలిదిప్పేసి ఇంకా మూత పెడతారు ఫ్రెండ్. ఇంకొక 10 నిమిషాలు ఇంకా ఉడికించినట్టయితే చికెన్ అయితే రెడీ అవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. నెక్స్ట్ ఇది అనేది పార్ట్ 1 వీడియో, నెక్స్ట్ పార్ట్ 2 అనేది కూడా వచ్చింది. మేము ఇప్పుడు కూర చేసేది పార్ట్ 1, అన్నం చేసేది పార్ట్ 2 అని పెట్టాం. మేము భోజనం చేసేది కూడా పార్ట్ 3 అని పెట్టాం. మా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మా వీడియోలు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మీరు షేర్ చేయండి. Okay friends, bye.